నమస్తే అండి. ఈరోజు మంగళవారం, మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు రాజారాంపల్లి అంగడి. ఇప్పుడు మనం రాజారాంపల్లి అంగడిలోనే ఉన్నాం. మనం ఈ గొర్రెలు కానీ మేకలకు కానీ ఈ వారం మరి రేట్లు ఎట్లా ఉన్నాయి, తగ్గినాయా పెరిగినాయా అనేది ఈ అంగడంతా తిరిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి మా YouTube channel jcboy atoz vlogs.
రేట్లు ఉన్నాయి 15, 14, 16.
14, 15, 16 ఉన్నాయా రేట్లు?
చిన్న అయితే 9, 10, 11, 7.
7,000 కాడ నుంచి వెళ్ళి ఇక 15,000 వరకు ఉన్నాయి అన్నట్టు. పెద్ద మేకలు ఇవిగా?
పెద్ద మేకలు.
ఏమంటారు వీళ్ళను?
కాటేవాడ.
కాటేవాడ మేకలు ఇవి.
గుజరాత్.
గుజరాత్ నుంచి వెళ్ళి తీసుకొస్తారట. ఇప్పుడైతే ఈ వారం 16,000, 15,000 ఇట్లా నడుస్తుందట. ఒక్కొక్కటి ఎన్ని కిలోలు వెళ్తుంది?
ఎంత? 25, 28.
25 కిలోల దాకా వెళ్తుంది ఒక్కొక్కటి.
ఒకటి 30.
ఎక్కువ ఇక సీజన్ వచ్చినప్పుడు బాగా తీసుకుంటారు వీళ్ళను, పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు.
తీసుకుంటారు.
కాటేవాడ ఇవన్నీ. మొత్తం ఐదు మేకలు వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు. మరి వీటిలకు రేట్లు ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆరు మేకలా? మీకేనా ఇవన్నీ? ఏ ఊరు? కొత్తూరా?
3, 6, 7 అయింది.
మొత్తం ఎన్ని తీసుకుంటారు? ఎన్ని తీసుకుంటారు? ఎన్ని ఉంటాయి అని ఈ మేకలు మొత్తం ఎన్ని ఉంటాయి? 50 మేకలా? అంటే మీరు ఇక్కడనే ఉంచుతారా, తీసుకొస్తారా వేరే కాంచెల్లి? ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఆదిలాబాద్.
ఇలా అంగడి ఉంటే ఒక రోజు ముందు తీసుకొస్తారా ఎట్లా?
ఒక రోజు ముందు.
ముందు తీసుకొస్తారా?
నేను నైట్ దిగినాయి.
ఒకవేళ అమ్ముడు పోకపోతే మరి వీటిని?
రేపు మళ్ళీ వేరే అంగడి, వేరే ఊరికి వేస్తాం.
మళ్ళా మేపుకొని మళ్ళీ వేరే తీసుకుపోతారు. అచ్చా, వ్యాన్లా? వ్యాన్ ఉందా? ఓకే. మరి ఈ మేకలు ఇట్లా పిల్లలు పెడతాయా?
పెడతాయి.
పెడతాయి కదా. ఇక్కడ ఇవి ఉండే ఎక్కువ, ఇవి ఉండే కదా.
ఇక్కడ ఉన్నాయి.
అంత గుజరాత్ మొత్తం అంతా ఆట అవే ఉంటాయి కదా ఇక్కడ. మన లోకల్ మేకలు ఉంటాయి మరి గుజరాత్లో?
ఉంటాయి.
ఉంటాయి కదా.
ఇవే ఉంటాయి.
ఆ వాతావరణం పడే కావచ్చు. అంతా శనగపిండి పెడతారట వీటికి మరి.
కానీ మాట్లాడుకోర్రి ఇక, ఎందుకు గిట్టేటట్టు మాట్లాడుకోర్రి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు మేకలకు 1,70,000 చెప్తుండు.
ఎన్ని అడిగినా అలాగే తీస్తా కావచ్చు ఒకటి. మరి ఇప్పుడు అరే ఉండు, ఏమంటది నీకు? అరే రేట్ అయిపోయినాక
ఏడు మేకలకు 1,70,000 చెప్తుర్రు. మరి ఇక ఎంతవరకు వస్తాయో అనేది మనం చూద్దాం రేట్లు. మరి ఇక్కడ 1,70,000 నుంచి 1,60,000కు వచ్చిందట. ఇక చూద్దాం, ఇంకా కిందికి రా అంటాడు. మరి ఏమైందన్న, గిట్టుబాటు అయితలేదా?
బొమ్మలున్నట్టున్నాయి మేకలు అవి. బర్రు బర్రు ఉన్నట్టున్నాయి మేకలు. ఏడు రెండు కొనాలి.
పిల్ల ఇప్పుడే దీనికి ఇప్పుడే ఈనిందా అన్న అది? 1,20,000 చెప్తారు వాళ్ళు, 70,000 ఇస్తారట ఈ మేకలకు. కటికేవాడ మేకలు ఇవి.
అంత కాదు స్వామి, నువ్వు నేను చెప్పింది ఇచ్చివా? ఇచ్చినవా? ఉన్నాయి స్వామి, మేకలు లేవా? ఇది పట్టు, ఇది పట్టే నువ్వు వాళ్ళు పట్టుకుంటా.
ఇటు దిక్కు వచ్చినాం మనం. ఇక్కడ లోకల్ మేకలు ఉంటాయి, సూడి లోకల్ మేకలు. గొర్రెలు కానీ మేకలు కానీ ఇటు దిక్కు ఉంటాయి.
కూరకున్నది కానీ.
9,000 అట మేకకు. అంత బాగే. ఎట్లుంది ఈ వారం గిరాకీ? డల్ ఉందా? అగో అటు సైడ్ మొత్తం బాగానే అవుతుంది అని అన్న గిరాకీ.
12.5 జత అడుగుతున్నారు.
ఎట్లా, ఏమైనా సూడి ఉన్నాయా?
ఏం లేవు.
సూడి అన్ని పోతులా?
పోతులు, మేకలు ఉన్నాయి.
మేకలు, పోతులు, లోకల్.
లోకలే.
ఎన్ని తీసుకొచ్చినావు మరి ఈ వారం?
ఏ, 15 తీసుకొచ్చిన.
ఏమన్నా అమ్ముడు పోయినాయా?
ఇప్పుడే వస్తా.
ఇప్పుడే వచ్చినావా? ఇప్పుడిప్పుడే వస్తున్నారు, గిరాకీ నడుస్తుంది, ఇప్పుడే వస్తున్నారు వ్యాపారస్తులు కూడా. ఏ ఊరన్నా మనది?
లంబాడిపల్లి.
లంబాడిపల్లె. లాస్ట్ వారం వచ్చిండు, ఇప్పుడు కూడా వచ్చిండు. ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పన్నా.
766.
766.
183.
183.
40.
40.
66.
66. అన్న, ఇవన్నీ పొట్టేలేనా?
పొట్టేలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి.
గొర్రెలు, పొట్టేలు అన్నీ ఉన్నాయా? ఎట్లా ఈ పొట్టేలకి ఎట్లా చెప్తావు రేటు?
9,000 చెప్తుండు పొటేలుకు. ఎంత చెప్తావు లాస్ట్ వరకు అవి? 8,000, 8.5కి ఇస్తాడట. ఎన్ని నెలల పొటేలు అది? 6-7 నెలల పొటేలు అట అది. ఓకే. నమస్తే బాబు. మనయేనా ఇవన్నీ? ఎన్ని తీసుకొచ్చినవే?
ఇవే సజ్జ.
3, 6, 7, 8, 9 తీసుకొచ్చినావా? మంచిగా ఉన్నాయి మంద మాత్రం, జత మంచిగా కట్టినావు. ఏ ఊరు మనది?
మన రెబ్బనపల్లి. రెబ్బనపల్లి.
రెబ్బనపల్లి నుంచి వచ్చిండట బాబు, అక్కడ నుంచి వెళ్ళి. మరి ఎట్లా తీసుకొచ్చినావు వీళ్ళను?
కాలేజ్.
ట్రాలీలో తీసుకొచ్చినావు. 9 తీసుకొచ్చినావు, అమ్ముడు పోయినాయా?
అమ్మలే.
అమ్మలే ఇంకా. అంటే నువ్వే మేపుతావా వీటిని, ఎట్లా అన్నట్టు?
కొనాముడే.
కొని అమ్ముడే. ఎన్ని అంగళ్ళు పోతావు?
అత్తారే లంగలు.
ఇవి గంగాధర కానీ, గంగాధర పోతావా?
పోతుంది.
ఇది రాయరాంపల్లి అంగడ. ఓకే, గంగాధరను రాయరాంపల్లి అంగడి వెళ్తాడట. 9 లోకల్ మేకలు తీసుకొచ్చిండు. మరి ఇవేమన్నా సూడి ఉన్నాయా దీంట్లో?
సూడిలేవు.
సూడి లేవా? ఎట్లా చెప్తాను మరి రేటు? ఈ మేకకి ఎట్లా చెప్తాను రేటు?
చెప్తాను 12 అవుతుంది.
12,000 చెప్తాడు ఒక మేకకు, చెప్పే ధర అది. మరి ఇచ్చే ధర?
11.5.
11.5కి ఇస్తాడట. ఒకవేళ అన్నీ కావాలంటే గుత్త గుత్త ఎంతకి ఇస్తావు?
గంతకే.
సేమ్ అదే రేటా?
అదే రేటు.
11,000కి ఇస్తావు అన్నాడు ఒక్కొక్క దానికి.
11.5కి.
11.5కి ఇస్తాడట లోకల్ మేకలు. రెబ్బెనపల్లి బాబుది. మీనానే ఆ పిల్లలు కూడా? ఎన్ని, 3 తీసుకొచ్చినావా?
మూడు.
ఏ ఊరు మనది? వెంకట్రావుపేటనట. పిల్లలు మగ ఆడియా?
ఆడిది మొగది రెండు.
రెండు ఆడి. దేని పిల్లలు అవి? ఒక్కదానేనా? ఆ పిల్లలును ఇది కలిపితే ఎంత రేటు చెప్తావు?
16.5.
16.5 చెప్తాడట. ఒక ఆడి పిల్ల, ఒక మగ పిల్ల, ఈ మాకే 16.5 చెప్తాండు. మరి ఆ మాకెలకు?
వీటికి 10 చెప్తాను, 9.5.
10 చెప్తాండు, 9.5కి ఇస్తాడట. వెంకటపూర్ గ్రామం, వెంకట్రావుపేట. ఏం పేరు?
నా పేరు శంకరయ్య.
శంకరయ్య. ఇంటికి వెళ్ళినా ఇస్తావా అక్కడికి వస్తే? ఫోన్ నెంబర్ ఇట్లుందా? ఒకసారి చెప్తావా ఫోన్ నెంబరు? చెప్పు.
800 89 78 253.
800 89 78 253. ఇంటికి వచ్చిన అవైలబుల్, ఈ నెంబర్ ఫోన్ చేయండి. ఇంటికాడ ఇంకా ఉన్నాయి ఏమన్నా మేకలు గొర్రెలు?
ఉన్నాయి, ఇంతే ఉన్నాయి, నాలుగు కలిసి
ప్రస్తుతానికైతే ఇంతే ఉన్నాయట. ఎప్పుడైనా ప్రతి వారం వస్తావా? ఈ ప్రతి వారం వస్తావా ఇక్కడికి?
వారం రాను కానీ అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వస్తాడట. అట్లా ఖాళీ టైం ఉన్నప్పుడు వచ్చి ఇట్లా చిన్నగా బిజినెస్ చేసుకుంటుండు. మరి ఎట్లుంది బిజినెస్, మంచిగా ఉందా? ఏమైనా లాభాలు వస్తున్నాయా? కొద్ది కొద్దిగా అట్లా మనం ఇప్పుడిప్పుడే కాబట్టి ఇంకా ముందు ముందు పోయిన కొద్దీ తెలుస్తుంది రూటు, అప్పుడు లాభాలలో వాడతాం. ఓకేనా?
ఇక్కడ గుంపు పెద్దగానే ఉన్నది, బాగా తీసుకొచ్చిండు. మొత్తం లోకల్ మేకలే ఉన్నట్టున్నాయి ఇక.
లోకల్ మేకలే మొత్తం.
మరి కొంటుర్రా మీరు, అమ్ముతుర్రా?
మేము అమ్ముతాను.
అమ్ముతారా? ఏ ఊరు బాబు మనది?
మాది నర్సాపురం దండపల్లి.
దండపల్లి నుంచి వచ్చిండు, నరసం నుంచి. మొత్తం ఎన్ని మేకలు తీసుకొచ్చినావు?
ఈ 20 మేకలు.
20 మేకలా? ఏమన్నా అమ్ముడు గిట్లా పోయినాయా?
ఏం పోలేదు ఇప్పుడే దాంట్లో.
మరి ఎట్లా రేట్ ఎట్లా నడుస్తుంది ఈ వారం?
ఈ రేటు ఇంకా ఏడా ఇది?
ఒక మేకకి మీరు ఎంత చెప్తుర్రు? మీరు చెప్పే రేటు?
13, 13.5, 14 మేకలు బట్టి.
మేకని బట్టి రేట్ ఆట, మాల్ని బట్టి రేట్ ఆట. 13,000 నుంచి నడుస్తుంది రేట్ అయితే.
యూట్యూబరా? యూట్యూబరా?
ఎంత పెట్టినాడు దానికి?
దీనికి 8,000 పెట్టిందంట, నేను 75కి ఇవ్వంటున్నా.
8,000 పెట్టినాడు, నువ్వు 75కి ఇవ్వంటున్నావు. మరి 500 లాసేనా?
6,000 పెట్టి కొనవద్దు, కొత్తగా బేరం చేస్తుండు.
కొత్తగా బేరం చేస్తాను కొంచెం నువ్వు చెప్పాలి, నేను తెలిసిన చెప్పాలి కదా, తెలియక కొన్నాడు.
అందరికి 6,000 తెచ్చుకుంటే ఏమన్నా అంగట్లో అమ్ముకోవచ్చు. కానీ
ఓకే, ఏడా చెప్పు, ఇక నిజానికి చెప్పు, ఎవరు మనది? అంకతిపల్లె. ఓకే, వీళ్ళది పక్క పంటి ఊరు కాబట్టి ఇట్లా చెప్తున్నావు, ఇంత ఎందుకు పెట్టినావు రేటా అని. ఓకే, అది కొన్నారానే? కొన్నారా? అమ్మేది నేను ఎంత చెప్తున్నా రేటు?
చెప్తాను 7,000.
7,000? 7,000 అట దీనికి రేటు.
నాకైతే ఆకిలి వరకు అవసరం ఉందని అడుగుతాను, నేర్పి అడగపోయి.
ఏం సంగతి అన్న, ఈసారి మొత్తం ఎర్రెర్ర మంచి మంచి పొటేళ్ళు తీసుకొచ్చినావుగా, నెంబర్ ఏ పొటేళ్ళు ఉన్నాయి మంచిగా.
సార్ నంబర్ అయితే తెచ్చిన. ఈ 18 పిల్లలు ఉన్నాయి.
మొత్తం 18 పిల్లలు. ఇప్పుడే వచ్చినావా?
ఇంతకుముందు
ఓకే, ముందైతే నీ అడ్రస్ అయితే చెప్పు ఒకసారి.
మా తక్కలపల్లి, మల్యాల మండలం.
మల్యాల మండలం, తక్కలపల్లి. ఫోన్ నెంబర్ చెప్పు.
7993 062 883.
7993 062 883. ఖచ్చితంగా ప్రతి వారం తప్పకుండా, ప్రతి వారం ఇక్కడ కాకుండా గంగాధర కూడా వెళ్తారు.
ప్రతి వారం వచ్చుడే. గంగాధర కూడా వస్తాం.
గంగాధరలో ఎక్కడ ఉంటారు మరి? అక్కడ చిట్టి వేసి దగ్గరనే ఉంటారా?
మన చిట్టి చేసే ముందట దగ్గర ముందటనే.
చూసినా నేను ఎప్పుడైనా వచ్చినా అక్కడికి? అదే మొత్తం ఈసారి 18 తెచ్చినావా? పిల్లలు ఎట్లా, ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఈ 3 నెలలు దాటి.
3 నెలలు దాటినాయి. మరి రేట్ ఎట్లా చెప్తున్నావు వీటికి?
రేటు 7.5 చెప్తాను.
7.5 చెప్తున్నావు ఒక్కొక్క.
ప్రైస్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. అన్ని మగ.
అన్ని మగ పిల్లలే.
ఇది ఒకటి ఆడింది, ఒకటి ఆడిది 17 మగ.
ఓకే, 17 మొగయాట, ఒక ఆడపిల్లనాట.
అడగచ్చు 7.5 అంటే 7.5.
ఒకవేళ చెప్పిన రేటే కాకుండా ఇంకా కూడా అడిగితే అడగచ్చు అని అంటున్నాడు. తక్కలపల్లి నుంచి వచ్చిండు, ఇక్కడనే ఉంటాడు, ఎప్పుడు వచ్చినా ఇదే అడ్డా. ఒకవేళ మరి ఇవి మీ ఇంటికాడ మందు ఉందా ఇంకెట్లా? ఒక
ఇంటికాడ కూడా ఉంటాయి, నచ్చిన ఇంటికాడ కూడా ఇస్తాం.
ఇంటికి ఇస్తారు. ఇదే ఫోన్ నెంబర్, అడ్రస్ కూడా చెప్పిండు. మండలం మల్యాల మండలంగా, తక్కలపల్లి విలేజ్.
మల్యాల మండలం, తక్కలపల్లి విలేజ్.
ఓకే, పేరు?
దుగ్గిల్ల రమేష్ నా పేరు.
దుగ్గిల్ల రమేష్. Okay, right. ఎర్రమాకే ఇది మంచిగా ఉంది. ఇది ఎట్లా అన్నా రేట్ ఎట్లా చెప్తారు? 22. రెండు పిల్లలతోటి 22,000 అట. మగ ఆ పిల్లల ఒకటి ఆడిది ఒకటి మొగది. కంది మేక అంటారట దీన్ని. కంది మేకనేనా? ఎర్రమాకే.
మరకనా అన్న ఇది? ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను? 8.5 చెప్తానా? ఓకే, మరక దీనికి 8.5 చెప్తాడు. మీరు మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే మా YouTube channel jcboy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఏంటి అన్ని మరకలా? పోతు పిల్లలేనా మొత్తం? నాలుగు తెచ్చినావా? మరి ఇక్కడ ఉన్నారు, గిడ ఇక్కడ ఉన్నారు లాస్ట్కు. కొన్నారా? మీరే కొన్నారా? మీరే కొన్నారా? ఎంతకు తీసుకున్నారు? ఒక్కొక్క దానికి 31, మొత్తం కలిసి 31,000. అంటే ఒకదానికి ఎంత? 8,000 పడ్డాయా? ఒక్క మొత్తం పోతులేనాట. 8,000కు ఒక పోతు పిల్ల. మరి 8,000 అంటే బాగా అవుతాయి కానీ రేటు, ఆ? బాగా రేటు చెప్తాను. ఓకే, మంచిది. మంచిగా గిట్టుబాటు చేసుకోరి, మంచిగా ధరలు. ఆ? బాగా తిరగద్దు అటు ఇటు, ఒకటే కాడ కూర్చొని చేసుకోవాలి. ఆ? ఎట్లా కొన్నారా అన్న ఇవన్నీ? కొన్నారా? ఎట్లా రేట్ ఎట్లా? మొత్తం ఆరు మేకలు 95,000 అట వీడికి. 95,000 అన్న? ఆరు మొత్తం ఎంత? 95ఆ? ఆరు మేకలు. ఓకే, చూశారు కదా YouTube channel jcboy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.